తెలంగాణ రాష్ట్రంలో సమాచార శాఖ, మీడియా అకాడమీ చైర్మన్ గారు రాష్ట్ర ప్రభుత్వం యొక్క చర్యలు ఈరోజు తీవ్రంగా నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లా కలెక్టరేట్ల ముందు నిరసన ఆందోళన కార్యక్రమాలు చేపట్టి మా యొక్క డిమాండ్లను జిల్లా కలెక్టరేట్లు మెజిస్ట్రేట్ ఎవరైతే ఉన్నారో కలెక్టర్ల గారికి ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఎంపానల్మెంట్ ఏదైతే ఉన్నదో దాన్ని సవరణ చేయండి, దాన్ని సరి చేయండి అని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ఈ పేపర్లు, ఛానళ్ళు ఏ స్థాయిలో వెలువడుతున్నాయి, వాటి యొక్క క్రైటీరియా ఏంది, వాటి విధి విధానాలు ఏంది, వాటిని పర్ఫెక్ట్గా ఫస్ట్ రూపొందించండి. దాని విధి విధానాలు రూపొందించకుండా మీరు ఒక 252 జీవో తీసుకొచ్చి ఇగో ఈ విధి విధానాలు, ఈ మండలానికి ఒక కార్డు, ఒక గుర్తింపు కార్డు, కాన్స్టిట్యున్సీకి ఎలక్ట్రానిక్ మీడియాకు ఒక గుర్తింపు కార్డు అనే విషయము మేమేమంటున్నామంటే అంతకంటే ముందు ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా అనేకం ఈరోజు జనాభా దామాషా ప్రకారం లెక్కలేనన్ని ఛానళ్ళు ఈరోజు వచ్చినాయి. యూట్యూబర్లు కూడా వచ్చి యూట్యూబ్ ఛానల్లో కూడా మేము అడుగుతా ఉన్న ఎంపానల్మెంట్ ఇవ్వాలని అడుగుతున్నాం. ఎందుకు ఇవ్వద్దు? యూట్యూబ్ ఛానల్ అనేటి ప్రజలకు సమాచారాన్ని తీసుకుపోతున్నాయి కదా. యూట్యూబర్లు అంటారంటే ఎవరికి వాళ్ళు పెట్టుకునే యూట్యూబ్లో మేము అడగట్లేదు. వాటికి కూడా మరి సబ్స్క్రైబర్స్ ఉన్నారు, వాటికి ఒక విధానాలు ఉన్నాయి, వాటిని కూడా పరిగణలోకి తీసుకోండి, వాటికి కూడా ఒక గుర్తింపు కార్డు ఇవ్వండి. వాళ్ళు కూడా నిజాయితీగా నిబద్ధతతోనే ఒక నికార్సుగా పనిచేస్తారు ఈ సమాజంలో. ఈ సమాజంలో కొన్ని పత్రికలు కొన్ని ఛానళ్ళే కాదు కదా. ఈరోజు తెలంగాణ ఉద్యమం ఆ రోజు ఏం జరిగింది? చిన్న చిన్న పత్రికలు, చిన్న మధ్యతరగతి పత్రికలు, ఛానళ్ళు మాత్రమే తెలంగాణ ఉద్యమానికి ఊతమిచ్చాయి. కాబట్టి వాటిని కూడా పరిగణలోకి తీసుకోవాలని చెప్పి మేము తెలియజేస్తాం.
మీరు అంటే 2000 పేపర్లు ప్రింట్ చేయాలంటున్నారు, దాని మీద
ప్రింట్ చేసే విషయంలో పేపర్లు కానీ ఛానళ్ళు కానీ వాటికి విధి విధానాలను రూపొందించాలి ఫస్ట్. ఆ విధి విధానాలను రూపొందిస్తే ఆ విధి విధానాలకు అనుకూలంగా ఛానళ్ళు, పేపర్లు పనిచేస్తాయి. కాబట్టి దానికి అనుకూలంగా మీరు విధి విధానాలనే రూపొందించకుండా జీవో తీసుకొచ్చి మేము గిట్లనే ఇస్తాం కార్డులు అంటారంటే అంతా కూడా అన్యాయం జరుగుతుంది జర్నలిస్టులకు అని చెప్పి తెలియజేస్తాం.
అంటే ఇంకా 3 నెలలు 6 నెలలు పొడిగించే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు.
ఇంకా ఇప్పటికే 3 సార్లు స్టిక్కర్ వేసిండ్రు, మళ్ళీ కూడా ఇప్పుడు వచ్చే పరిస్థితి ఏం లేదు.
దాని మీద మీరు
ఇంకా 3 రోజులు ఉన్నది డిసెంబరు, ఇంకా మళ్ళీ ఎట్లయినా స్టిక్కరు గదే ఉన్నది. ఇక ఇది ఒక ఈ ప్రభుత్వంలో దౌర్భాగ్యం ఏంటంటే 2 సంవత్సరాలు అయినా కూడా ఫ్రెష్గా తెలంగాణ ప్రభుత్వము మూడోసారి ప్రభుత్వం వచ్చిన తర్వాత 2 సంవత్సరాలుగా కార్డులు ఇవ్వకపోవడం అనేది నిజంగా దురదృష్టం. దీన్ని ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు, ముఖ్యమంత్రి గారు ఆలోచించాలి. మీడియా అకాడమీ చైర్మన్ గారు ఉన్నటువంటి శ్రీనివాసరెడ్డి గారు మీరు బాధ్యత తీసుకోవాలి. మీ యొక్క నిజాయితీ, నిబద్ధతను ఈ సందర్భంగా మీరు వెలువరించండి. అసలు మీరు ఏ పక్షమో చెప్పండి. అసలు జర్నలిస్టుల పక్షమా లేకపోతే జర్నలిస్టులకు వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకుంటున్నట్టు ప్రభుత్వ పక్షమే మీరు చెప్పండి.
ఎలక్షన్ ఉన్నాయి కాబట్టి దాని గురించి పెంచే అవకాశాలు ఉన్నాయంటారు, దాని మీద మీ వివరణ.
ఈ ఎలక్షన్లకు ఈ మన జర్నలిస్టుల కార్డులకు సంబంధం ఏమైనా ఉంటుందా బ్రదర్?
అంటే.
దానికి ఏం సంబంధం లేదు. జర్నలిస్టులకు ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ జర్నలిస్ట్ యూనియన్గా టీయూడబ్ల్యూజే నాయకత్వం మేము ముందుంటాం.